హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజైతే నేను బ్యాంబినో చేయబోతున్నా. బ్యాంబినో అంటే సేమియా ఉప్మా అయితే చేయబోతున్నా. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాకైతే పల్లీలు, తాలింపు గింజలు అవైతే ఏంచైతే పక్కకైతే పెట్టుకోవాలా. నేను బ్యాంబినో అయితే నా బర్త్డే రోజు అయితే సేమియా అయితే చేసిన, ఇంకా కొంచెం అవుతుంది. ఊకూకి ఇంకా వర్షం అయితే వస్తుంది, ఇంకా ఊకూకే స్వీట్ పెట్టినా పిల్లలకైతే సరిదవుతుంది. సేమియాతోటి ఎంత చేయరాని వాళ్ళు కూడా బ్యాంబినో అయితే చేయొచ్చు. ఇంక ఇక్కడైతే చూడండి పల్లీలు అయితే వేయించుకుంటున్నా. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకున్న తర్వాతకైతే తాలింపు గింజలు అయితే వేయించుకొని మొత్తం అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటా చూడండి. అవి మొత్తం ఒక ప్లేట్లో తీసుకున్నాక దాంట్లోనే మన క్యారెట్, బీనీస్, ఇంకోటి మిర్చి, ఉల్లిపాయలు ఇవి అయితే చిన్న చిన్న కట్ చేసుకోవాలి. మూడైతే మిక్సింగ్ అయితే చేసుకోవచ్చు. అల్లనే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసి ఫ్రై లెక్క అయితే మొత్తం అయితే ఫ్రై లెక్క అయితే చేసుకోవాలా. అవి కూడా ఇప్పుడు ఈ ఫ్రై ఎట్లా చేసుకున్నాం బ్రౌన్ కలర్లో అయితే అవన్నీ అయితే కావాలా. నెక్స్ట్ అయితే ఇవి కూడా అయితే మొత్తం బ్రౌన్ కలర్లో అయితే కావాలా. మనం ఉల్లిపాయలు ఒకసారి వేయించవచ్చు అనుకుంటే ఏమవుతుందంటే మళ్ళా ఇవి ఇవి మంచిగా వేగం. అన్నీ అయితే ఆల్ మిక్స్ అన్నీ ఒక లిమిట్గా అయితే ఒక ఒక లెవెల్లో అయితే వేగిపోతాయి. తర్వాతకైతే ఇదే దీంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా చూడండి. ఎందుకంటే అక్కడ పల్లీలు తీసేటప్పుడు అయితే ఆయిల్ అయితే వచ్చేసింది. నేను ఆయిల్ అయితే ఫస్ట్ అయితే కొంచెం వేసిన, ఇవైతే వేపుకోవాలి కాబట్టి ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నా. తర్వాతకైతే ఇవన్నీ ఇదే కడాయిలో మళ్ళీ బ్యాంబినో మంచిగా వేయించుకొని అవి కూడా అయితే బ్రౌన్ కలర్లో కావాలి. సిమ్లో వేయించాలి బ్యాంబినో. ఫాస్ట్గా వేయించితే ఏమవుతుందంటే మొత్తం పగిలినట్టు అయితే పగిలినట్టు అయితే మనకైతే తిన్నికైతే రాదు. ఏ వీడియో అయినా ఫుల్ అయితే చూడండి. ఇప్పుడు ఎట్లయినా వర్షాకాలం కాబట్టి వేడివేడిగా టిఫిన్ కూడా చేసుకోవచ్చు, బ్యాంబినో స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. సేమియా ఉప్మా అంటారు, బ్యాంబినో అంటారు, మొత్తం అయితే అంటారు ఎక్కువైతే. ఇక్కడ చూడండి అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం పేస్ట్ అయితే అయిపోతుంది. నేనైతే సాటర్డే అల్లం అయితే తెచ్చిన, ఈరోజు అయితే బుధవారం వచ్చేసింది. నేనైతే ఇంకా అల్లం పట్టుకోవటానికి అయితే టైం లేదు. ఒకరోజు అట్టాలేసుడు, ఒకరోజు స్కూల్ కాడికి పోవచ్చుడు, నెక్స్ట్ డే ఇంకేదో ఒక పని పడుతూనే. వీళ్ళు చదివేమో కానీ ఇంక ఇప్పుడు స్నాక్స్ చేయలేక, నేను టిఫిన్ చేయలేక, లంచ్ వీళ్ళకి ఇవన్నీ చేయలేకైతే నా దోలైతే తీరిద్ది అనుకోండి. అనుకున్నంత ఈజీగా అయితే ఏమైతే చేయలేము ఎమ్మటే అయితే మనం దేనికైనా. ఇప్పుడు ఈ ప్రాసెస్ చేయాలంటే బీనీస్ కట్ చేయాలా, క్యారెట్ కట్ చేయాలా, ఉల్లిపాయలు కట్ చేయాలా, మిర్చి కట్ చేయాలా, ఇవన్నీ వేయించుకోవాలా, పక్కకు పెట్టుకోవాలా, మళ్ళీ దాంట్లో బ్యాంబినో వేయించుకోవాలా, ఇన్ని తిప్పలు ఉంటుంది. తినేటప్పుడు ఫైవ్ మినిట్స్లో కథం పెట్టేస్తారు అందరూ అయితే. ఇక్కడైతే చూడండి నేనైతే బ్యాంబినో కూడా అయితే వేయించుకుంటున్నా. మొత్తం అయితే అవన్నీ అయితే తీసేసిన. ఇప్పుడైతే బ్యాంబినో అయితే బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా అయితే వేయించుకున్నా. నేనైతే ఫోన్ ఉదయకి ఇచ్చేసిన. వీడియో తీనాని నాకైతే నేను కడాయి పట్టుకొని అయితే వాటర్ పోయాలా, లేకపోతే మట్లా ఆయిల్లో బ్యాంబినో వేయించుకున్నప్పుడు ఎట్లుంటుంది, వీడియో తీరా నాని అంటే వాడు ఏం చేసిండంటే నేను ఆన్ చేసినాను, వాడే సప్పుడు చేయకుండా ఉండు. నేను అప్పటికైతే వాటర్ అయితే పోసేసిన. చూడండి, చూపినానా అంటే అందులో ఏం లేదు, నేను మళ్ళీ అయితే తీసుకున్నా. చూడండి, ఇట్లా కుల్లా కుల్లాగా ఉండాలి, మొత్తం పొడి పొడిలాడుతుండాలి. ఇట్లా పొడి పొడిలాడాలంటే సిమ్ములో ఆయిల్ వేసుకొని సిమ్ములో అయితే వేయించుకోవాలా. ఉప్పు అయితే చూడండి, ఉప్పు అయితే చేతితో వేయాలి, స్పూన్తో వేస్తే ఒక్కడైతుంది కదా, చేతితో వేస్తే మటుకి మొత్తం పలసగా అయితే పడుతుంది. ఇప్పుడు నేను ఆ వెజిటేబుల్స్ అన్నీ అయితే ఏం చేసిన కదా, దాంట్లో కూడా ఉప్పు అయితే వేయించుకోవాలి. దగ్గరకు అయితే అయితే మనకు దాంట్లో కూడా టేస్ట్ తగలాలి కదా ఉప్పు. కారం అయితే ఎక్కువ ఉండదు. మిర్చి అయితే నేనైతే ఒక త్రీ వేసా, మళ్ళీ పిల్లలు ఎక్కువ తినరు అనేసి. ఇక్కడైతే ఇదైతే కుల్లా కుల్లా అయింది, దీన్ని కూడా అయితే కొంచెం దగ్గరకు అయితే వేయించుకున్నా. మొత్తం వెజిటేబుల్స్ అయితే ఇవన్నీ అయితే వేసేసిన. ఇంకోటి ఏంటంటే ఇలా బఠానా కూడా వేసుకోవచ్చు, పచ్చి బఠానీలు వేసుకోవచ్చు, చిన్న చిన్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవచ్చు, బీట్రూట్ ముక్కలు వేసుకోవచ్చు. పిల్లలు తినని కూడా చిన్న చిన్న కట్ చేసుకొని ఇట్లా ఫ్రై చేసి వేస్తే మటుకి మస్తు తింటారు. మా పిల్లలు అయితే బాగా అయితే తింటారు. నా బ్యాంబినో రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మా పిల్లలకైతే పెడతా. ఈజీ ప్రాసెస్, ఎంత చేయనా ఎంత చేయరాని వాళ్ళు కూడా సేమియా ఉప్మా అయితే చేసుకోవచ్చు. రోజైతే హైదరాబాద్లో అయితే వర్షం అయితే వస్తుంది, చల్లటి వాతావరణం. వీళ్ళైతే అన్నం అయితే మార్నింగ్ అవుతుంది, వాళ్ళైతే అన్నం అయితే తిననన్నారు. వీళ్ళకి ఏం చేసి పెట్టాలా అని ఆలోచించిన. అంతలోకే ఆడ నాకు సేమియా ప్యాకెట్ అయితే ఆపడ్డది. ఇంట్లో బీన్స్ క్యారెట్ అన్నీ అయితే ఉన్నాయి. వీళ్ళు ఎట్లయినా కూర చేసినా తినరు, ఇంక ఇట్లా చేసేస్తే తినేస్తారని అయితే నేనైతే చేసిన. చూడండి, బ్యాంబినో అయితే చేసేసిన. ఇవన్నీ లేకపోయినా చేసుకోవచ్చు, మనం ఉప్మా చేసుకున్నట్టు ఉల్లిపాయలు ఒకటి వేసుకొని ఇవి వేసుకొని అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా కుల్లా కుల్లాగా ఉండాలి. మన మీ స్టైల్లో బ్యాంబినో ఇలా చేస్తా, సేమియా ఉప్మా మీ స్టైల్లో ఎట్లా చేస్తారో చెప్పండి. ఇప్పుడు నేనైతే ప్లేట్కి అయితే తీసుకుంటున్నా. బ్యాంబినో అంటే నాకు కూడా ఇష్టం. సేమియా ఉప్మా నార్మల్ ఉప్మా అయితే తినబుద్ధి కాదు, సేమియా ఉప్మా అయితే నేను కూడా అయితే తింటా. ఇక్కడైతే మొత్తం కడాయి నుంచి అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. వేడి వేడిగా ఉంది, బయటనేమో చల్లచల్లగా ఉంది వాతావరణం, నా చేతిలోనేమో వేడి వేడి ఉప్మా ఉంది. ఇప్పుడైతే పిల్లలకైతే పెడుతున్నా. వాళ్ళైతే చదివి చదివి అలసిపోయారు. చూడండి, బుక్కులు తీసి అయితే పక్కకేసిర్రు, ఉప్మాకైతే కూస్తుర్రు ముగ్గురు అయితే. బుక్కులు ఎమ్మటే తీసి అయితే అవతల అయితే వేసేసి. చల్లగా ఉంది, వర్షాలు కూడా వస్తున్నాయి. ఇంకా పిల్లలకైతే జలుబులు దగ్గులు ఫీవరు అన్నీ అయితే వస్తాయి. కొంచెం దానికి దాన్ని వాటిని కంట్రోల్ చేయడానికి ఈ బలం మందు పోస్తే పిల్లలైతే కొంచెం హెల్తీగా అయితే ఉంటారు. మనం పెట్టే ఫుడ్ కాకుండా ఇట్లా బలం మందు పోస్తే మటుకి కొంచెం పిల్లలైతే హెల్తీగా అయితే ఉంటారు. మా వాళ్ళకైతే నేను ముగ్గురికి అయితే ఇదైతే తీసుకొచ్చి పోస్తా. ఓన్లీ వానాకాలం ఎక్కువైతే పోస్తా, చలికాలం వానాకాలం, ఎందుకంటే అప్పుడు జలుబులు చేస్తాయి కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికైతే నేనైతే ఇదైతే పోస్తా. వీళ్ళకైతే అలవాటు అయిపోయింది, వాళ్ళైతే దన్న దన్న అయితే తాగేస్తారు.
చూస్తే నాకు ఎట్లా అనిపిస్తుంది. వాళ్ళైతే మంచిగా అయితే తాగిర్రు. లోపటైతే బ్లాక్ ఉంటుంది. ఆల్ మిక్స్ ఫ్రూట్స్ మనమైతే ఒక్కొక్క ఫ్రూట్స్ అయితే ఆల్ మిక్స్ అయితే ఒక రోజే పెట్టలేం కదా. ఇది తీసుకొని పిల్లలకు పోస్తే మంచిది. One sixty rupees. ఇంకోటి చిన్న సైజులో కూడా దొరికిద్ది చిన్న పిల్లలప్పుడు. ప్యాకెట్ అయితే ఇది. పిల్లలు అయితే ఫస్ట్ డే పోయిన రోజు అయితే welcome to అనేసి అయితే ఫొటోస్ దింపైతే టీచర్స్ అయితే వాట్సాప్ అయితే పెట్టిర్రు. నేనైతే ఆ వీడియోలో పెట్టలేకపోయినా, దీంట్లో అయితే పెడుతున్నాను. నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం ఫుల్.